ఇప్పుడు మీరు చూస్తుంది ఆరతి. వినాయక చవితికి వినాయకుడికి పెడతారండి. వినాయకుడికి చాలా ఇష్టమైంది. ఇప్పుడు నేను చూపించేది పెసరపప్పుతో అండి. కందిపప్పుతో కూడా చేస్తారు, కానీ ఇప్పుడు ఫస్ట్ పెసరపప్పు చూపిస్తున్నాను. నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుని బాగా కడిగి బాయిల్ చేసుకోండి. నేను కొంచెం హాఫ్ గ్లాస్ పంచదార తీసుకున్నాను. దాంట్లో ఫుల్ గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. ఆడించుకుంటారండి. నేను ఆడించింది వాడతాను, ఒక్కోసారి ప్యాకెట్ కూడా వాడతాను. ఇది మ్యాక్సిమం ఆడించిందే వాడతాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండున్నర గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది, లేకపోతే టూ గ్లాసెస్ అయినా సరిపోతుంది. వాటర్ ఇలా బాయిల్ అవుతున్న టైంలో మనం బియ్యం పిండి వేసుకోవాలండి. పెసరపప్పు ఆల్రెడీ మరుగుతుంది. బియ్యం పిండి వేసి అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. నేను అది వీడియో తీయలేదు, ఎందుకంటే అలా వీడియో తీస్తే ఉండలు కట్టేస్తుంది. పప్పు చూడండి ఇంత మెత్తగా ఉడకాలి. ఇక్కడ పిండితో చేసింది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం రౌండ్గా బాల్స్ చేసుకోవచ్చు, లేదంటే పాలికలుగా కూడా చేసుకోవచ్చు. ప్లేట్ నీట్గా ఉన్నది తీసుకోండి. కొంచెం నెయ్యి రాసి నేను చేస్తున్న విధంగా చేసుకోవచ్చు. కొంతమంది చాలా సన్నంగా చేస్తారు, నేను కొంచెం లావుగా ఉన్నట్టు పెట్టుకుంటాను. ఎందుకంటే పప్పులో వేసినప్పుడు ఉడుకుతున్నప్పుడు అది మొత్తం కరిగిపోతుందని రౌండ్గా బాల్స్లా కూడా చేసుకుంటారు. కొంతమంది ఓన్లీ పాలికలే ఉంటాయి, వాళ్ళు ఇలాగే సన్నంగా చేసుకోవాలండి, పొడవుగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ మిల్క్ తీసుకున్నాను, ఒక యాలక్కాయ తీసుకున్నాను. కొబ్బరికాయ ముదురుగా ఉంటే మంచిదండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా సన్నంగా పొడవుగా ఉంటారు కదా, అలా కట్ చేసుకోండి, వేసుకోండి. పప్పు కూడా ముందు వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ షుగర్ తీసుకున్నానండి. ఇలా టెన్ మినిట్స్ మరిగిన తర్వాత మనం ఉండ్రాల కింద చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని వేసుకుంటాం దీంట్లోని. చూసారు కదా, ఉండ్రాలు కూడా చెదరలేదు, కానీ కొంచెం వాటరీగా పాలు పాలుగా ఉన్నప్పుడే ఆపేయాలి, లేదంటే ఇంకా ముద్దయిపోతుంది. ఈ టైంలో ఆపేసుకుంటే చల్లారిన తర్వాత అది దగ్గర పడుతుందండి. అంతేనండి, సర్వ్ చేసుకోవడం. దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు, మనం తినొచ్చు, ఏ టైంలో చేసుకోవచ్చు. హెల్దీ ఇది. నచ్చితే లైక్ చేయండి.